సాంఘిక భద్రత కోసం పోరాడదాం, సమాన కూలీ కోసం పోరాడదాం, 50,000 రూపాయల గర్భవతులకు ప్రసూతి కోసం. మాకు కావాలి ఈఎస్ఐ వైద్య సదుపాయం, మాకు కావాలి ఈఎస్ఐ వైద్య సదుపాయం. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీకి నెలకు 5,000 రూపాయలు. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీకి నెలకు 5,000 రూపాయలు. ఇవ్వాలి అంగవైకల్యం మరణానికి పరిహారం 5 లక్షల రూపాయలు. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీకి బీమా పథకం 5 లక్షల రూపాయలు. ఇవ్వాలి ఉపాధి కూలీలకు పెంచాలి, ఉపాధి కూలీలకు 400 రూపాయల వేతనాలు ఇవ్వాలి. ప్రతి ఉపాధి కూలీకి 200 రోజులు పనిదినాలు. ఐక్యత పోరాడదాం వ్యవసాయ కూలీల హక్కుల కోసం. ఇవ్వాలి ప్రతి ఉపాధి హామీ కూలీకి 200 రోజులు పనిదినాలు. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీకి 5,000 రూపాయల పెన్షన్. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీకి 5,000 రూపాయల పెన్షన్. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీకి ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు. ఇవ్వాలి ప్రతి ప్రసూతి మహిళకు 50,000 రూపాయలు. ఇవ్వాలి ప్రతి వ్యవసాయ కూలీ మహిళకు 50,000 రూపాయలు ప్రసూతి. పోరాడదాం వ్యవసాయ కూలీల హక్కుల కోసం. పోరాడదాం విత్తన వ్యవసాయ కూలీల హక్కుల కోసం. ఏర్పాటు చేయాలి వ్యవసాయ కూలీలకు కంపెనీలు సౌకర్యాలు.
మనం సిగరెట్ తాగినా 60 రూపాయలు, సబ్బు కొంటావో, అగ్గిపెట్టి కొంటావో, ఏం కొంటావో గవర్నమెంట్. అంటే ఒక కుటుంబము ఎంత ఖర్చు పెడుతుంది నెలకు? నెలకు 20,000. 20,000లో 30 రూపాయికి 30 పైసల ప్రకారము ట్యాక్స్ ఎంత పోతుంది? 20,000కు. 10,000కు ఎంత? 3,000. 20,000కి ఎంత పోతుంది? 6,000. నెలకు 6,000 గవర్నమెంట్కి ఇస్తున్నారు మీరు. సంవత్సరానికి మరి మీరు ఎవరి కోసం పని చేస్తున్నారు? మరి గవర్నమెంట్ అడిగే హక్కు ఉందా లేదా? ఎవరి డబ్బు అది? ఉద్యోగస్తులకు పెన్షన్ ఎంత ఇస్తారు? రిటైర్ అయినప్పుడు ఎంత జీతం తీసుకుంటారో దాంట్లో సగం, అంతే కదా. 4,000, 4,000 కూడా అనుకుందాం. అంటే మన సంపాదనలో సగం రూపాయలు, మన 48 రూపాయలు. ఒక్క గుమ్మడి గింజ 48 రూపాయలు ఒకటి. మన రైతులకి ఎంత ఇస్తారు వాళ్ళు? కిలోకి 40,000 కదా. మరి ఏజెంట్లకు ఎందుకు ఇవ్వకూడదు? 40,000 50,000 వెళ్తే ఎందుకు పని చేయించుకోవాలి? వాళ్ళ ప్రాసెసింగ్ అప్పుడు వాళ్ళ ఆఫీసులో పనిచేసే, ల్యాబొరేటరీలో పనిచేసే సైంటిస్టులు ఉంటారు కదా, 10 లక్షలు ఇస్తారు ఒక్కొక్క సైంటిస్ట్. వాడు ఒక రోజే పనిచేసి ఓకే అంటాడు, లేకపోతే నో అంటాడు. దానికి 10 లక్షలు ఇస్తారు సైంటిస్ట్ వాళ్ళ దగ్గర. మరి ఏజెంట్లకి ఎందుకు ఇవ్వకూడదు అట్లా? ఏజెంట్ల వల్లనే కదా వాళ్ళ కంపెనీ, లేకపోతే కంపెనీ స్వయంగా పోయి చూస్తారా? రైతులను వెతుక్కుంటుందా? సాధ్యమవుతుందా? అసలు రైతులతో పని చేయిస్తుందా? ఏజెంట్లు కదా దగ్గర నుండి చేయించాలి. కాబట్టి వాళ్ళ జీతాలు కూడా పెరగాలి. వీళ్ళు మన వాళ్ళు, కంపెనీ వాళ్ళు కాదు ఏజెంట్లు. ఏజెంట్లు మనోళ్ళు, మన వాళ్ళు కాబట్టి మన వాళ్ళకు కూడా ఆదాయం పెరగాలి. ఇది మనం నిర్ణయించు, మనమంతా ఒక్కటే.